ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నట్లు నంద్యాల జిల్లా ప్రజా రవాణా అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న సందర్భంగా ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించబడుచున్నవి. కొత్త సీటింగ్ చైర్స్ యాభై మూడు వేయించగా అదనంగా మరి ఒక నలభై ఐదు సీటింగ్ చైర్స్ వివిధ బస్టాండులలో వేయించుచున్నాం. నంద్యాలలో ఇరవై మరియు బనగానపల్లిలో ఎనిమిది కొత్త ప్లాన్స్ బిగించబడినవి. ఇరవై మూడు హైటెక్ బస్సులను పల్లె వెలుగులుగా మార్చుటకు చర్యలు తీసుకోబడినవి. వీటిలో పన్నెండు బస్సులు పల్లె వెలుగు మార్చగా మిగిలినవి ప్రోగ్రెస్లో ఉన్నవి. విద్యార్థి బస్సుల ద్వారా రద్దీ ఎక్కువగా ఉన్న రూట్లలో అదనపు ట్రిప్పులు తీసుకున్నటకు చర్యలు తీసుకోబడినవి. గత సంవత్సరం నుంచి మన జిల్లాకు ముప్పై ఆరు సూపర్ లగ్జరీ మరియు ముప్పై రెండు కొత్త ఎక్స్ప్రెస్ బస్సులు వచ్చినవి. అన్ని పల్లె వెలుగు బస్సులు కండిషన్ చెక్ చేసి అవసరమైన మరమ్మతులు చేయబడుతున్నవి. ఉచిత టికెట్ జారీ చేయు పద్ధతి గురించి కండక్టర్లకు మరియు డ్రైవర్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.